స్తోత్రం. శిలువ మీద ఉన్న యేసయ్య పలికిన ఏడు మాటలు గ్రహిస్తున్న సహోదరులందరికీ నా వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన ఆరు గంటలు గడిపారు. మూడు గంటలు ఆయన ఆయన సన్లైట్లో ఉన్నారు, మూడు గంటలు ఆయన చీకటిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఏడు మాటలు చాలా అద్భుతమైన సరళిని మనం కనబడుతూ ఉంటది. మూడు మాటలు ఆయన మనుషులతో మాట్లాడారు, మూడు మాటలు ఆయన తండ్రితో మాట్లాడారు. కానీ ఒక మాట ఆయన డిక్లరేషన్స్గా ఆయన ఇచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. మూడు మాటలు మనం చూస్తే మనుషులతో మాట్లాడారు దేవుడు. పక్కన ఉన్నవంటి దొంగతో ఒక వాగ్దానము, కింద ఉన్నటువంటి తల్లికి ఒక ఆదరణ, కింద ఉన్న మనుషులందరికీ నేను దప్పికోనుచున్నాను అని ఒక ఆక్రందన. ఇది మనుషులతో మాట్లాడింది. అలాగనే మూడు మాటలు తండ్రితో మాట్లాడారు ఫర్గివ్నెస్ కోసం. తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు వెరగరని. రెండో మాట విలాపం గురించి, నన్నెందుకు చేయి విడిచావని. మూడోది నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని మాట్లాడుతున్నారు. అయితే ఒకటి ఆయన డిక్లరేషన్గా ఆయన ఇచ్చారు, it is finish, సమాప్తం అయిందని అతను మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణం చేశాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనము లేఖనాలను మనం చూస్తే యోహాను సువార్త పదిహేడు నాలుగో వచనం మనం చూస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యాగానికి ముందు ఆయన చేసిన ప్రవచనాత్మక ప్రార్థన. మళ్ళా ఒకసారి చూద్దాం. చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మాట్లాడాలంటే ప్రతి మనిషికి ఒక ధైర్యము కలిగి ఉండాలి. దేవుడు తన చిత్తము చొప్పున యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో ఏ విధంగా అయితే భూమి మీద పంపించాడో అదే విధంగా దేవుడు పంపించిన పనిని నేను సంపూర్ణం చేశానని యేసుక్రీస్తు ప్రభువారు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు.
నేను నిన్ను మహిమపరిచితిని అని దేవుడు మాట్లాడుతున్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు. ప్రతి విషయమందు, ప్రతి ఆలోచన యందు, తను చేయాల్సిన ప్రతి ప్రతి పని చొప్పున ప్రతి సమయమందు దేవుణ్ణి మహిమపరుస్తూ తన ముప్పై మూడు సంవత్సరాలు తన యాత్రను కొనసాగించినట్టు మనం చూస్తున్నాము. అలాగనే లూకా ఇరవై మూడు నలభై ఆరో వచనం మనము చూస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను, ఆయన ఇలాగ చెప్పి తన ప్రాణమును విడిచెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చిట్ట చివరి మాటగా శిలువ మీద ఓపిక లేని క్షణములో ప్రాణము పోయేటువంటి సిచ్యువేషన్లో పలికి ఉన్నటువంటి మాట ఇది. ఈ మాట విధేయతో మాట్లాడిన మాట. ఈ మాట చివరి మాటలో దేవునికి దేవునికి పూర్తిగా లొంగిపోయడానికి సూచిస్తున్నాయి. మరలా వినండి, యేసుక్రీస్తు ప్రభువారు చిట్ట చివరిగా మాటగా శిలువ మీద ఓపిక లేదండి, దేవునికి ఓపిక లేదు. ఆ సిచ్యువేషన్లో ఓపిక లేని క్షణంలో ప్రాణము పోయేటువంటి సిచ్యువేషన్లో ఈ మాట చెప్పగలుగుతున్నాడు దేవుడు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని హృదయం నుంచి దేవుడు వస్తున్న మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఇది తండ్రి చెంత ఉండవలసిన సర్వాధికారైన యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదికి రావడం, మరలా తన ఆత్మను తండ్రికి అప్పచెప్పడానికి చేసేటువంటి ప్రయత్నమే ఇది ఆఖరి మాట. దేవుడు విశ్వాసముతో అప్పగిస్తున్నాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తన విశ్వాసముతో తన తండ్రికి తన ఆత్మను అప్పగిస్తున్నాడు. చివరి క్షణాల్లో విశ్వాసముతో తన మాటను సరెండర్ చేస్తున్నాడు దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన ఆత్మను తండ్రికి ఎలాగైతే అప్పచెప్పాడో, తండ్రి తన చిత్తము చొప్పున యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదికి రావడం, తన చిత్తాన్ని పూర్తి చేసి తన తండ్రికి తన ఆత్మను అప్పగిస్తున్నాడు. తండ్రికి తన ఆత్మను ఏ రీతిగా అయితే తాను అప్పగించాడో, మనము కూడా తండ్రి దగ్గర నుంచి వచ్చిన వారమే ఉన్నాము. ఈరోజు మనము శరీరాన్ని ధరించి ఈ లోకంలో మనం జీవిస్తున్నాం, కానీ తండ్రి పరమ తండ్రి యేసుక్రీస్తు ఎడల కలిగి ఉన్న ప్రణాళికని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ప్రతిదీ ప్రతిదీ ఫినిష్ చేయగలిగారు. కానీ అదే విధంగా తండ్రి అయిన దేవుడు మన మన ఎడల తన చిత్తము ఏ విధంగా అయితే కలిగి ఉన్నాడో, ప్రతి మనిషి మనిషి ఎడల తన చిత్తమును కలిగి ఉన్నాడు. ఆ చిత్తమును మనం తెలుసుకునే విధంగా మన ఆత్మ ఫలించునుగాక.
అయితే ఆ చిత్తము ప్రకారము ఈ లోకంలో మనము దేవుని చిత్తము ప్రకారము ఈ లోకంలో మనము ఉండి తండ్రి ఏ విధంగా అయితే తన ఆత్మను అప్పగించాడో అదే విధంగా మనము కూడా మన తండ్రికి అప్పచెప్పే వారులాగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే ఎలిజబెత్ రాణి అట తన మరణ పడక ప-, ప-, మరణ పడకపై ఉన్నప్పుడు తన చెలికెత్తలను పిలిచి ఇలా అంటుందట, అయ్యో నా ఆత్మ నశించిపోతుందే, నేను ఉన్నతమైన స్థితిలో నేను జీవించాను, ఉన్నతమైన శిఖరాలను నేను అధిరోహించాను, కానీ నా ఆత్మ నశించుతుంది అనే బాధే ఆ తలంపై నన్ను చెప్పలేనంతగా బాధేస్తుంది అని చెబుతూ తన ప్రాణాన్ని శాశ్వతంగా తన నోరును మూసిందంట.
Duration ఎంతసేపు డ్యూరేషన్ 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 టైం అల్ల ఇట్లా పోదు
ఈ లోకంలో ఎలిజబెత్ రాణి వలె అనేక మంది ఉంటున్నారు. తండ్రి ఏ రీతిగా అయితే ఈ లోకంలో మనల్ని పంపించాడో ఆ పనిని పూర్తి చేయలేక తన నోరును మూసేవారు ఎలిజబెత్ వలె అనేక మంది ఉంటున్నారు. అనేక మంది కొంత దూరము ప్రయాణము దేవునిలో ఉన్-, ఉన్నప్పుడే పడిపోతున్న సిచ్యువేషన్లో ఉంటున్నారు. కానీ అనేకమైన భక్తులు తండ్రి మాట చొప్పున తండ్రి ఏ రీతిగా అయితే తన తండ్రికి తన ఆత్మను అప్పగించాడో అదే రీతిగా అనేకమైన భక్తులు తన తండ్రికి యేసుక్రీస్తు ప్రభు వరకు తన ఆత్మను అప్పగిస్తున్నట్టు మనం చూస్తున్నాము. ఏ విధంగా అయితే అనేకమైన భక్తులు తన ఆత్మను అప్పగిస్తున్నారో అదే విధంగా మన ఆత్మలు కూడా తండ్రి అయిన దేవునికి అప్పచెప్పాలి. ఆ రీతిగా మనము జీవించాలి. ఆ రీతిగా మనము ఈ లోకంలో మనము నడుచుకుందుము గాక. అది మనము కూడా తండ్రి చొప్పున, తండ్రి చిత్తము చొప్పున మనము ప్రతి ఒక్కరమును తెలుసుకొని ఈ లోకంలో ప్రతి అడుగు మనం వేయాలి. అది మనము గమనించుకోవాలి. మనము లేఖనాల నెరవేర్పును మనం చూస్తే కీర్తనలలో ముప్పై ఒకటి ఐదో వచనములు దేవుడు మాట్లాడుతూ, కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు, నా ప్రాణము నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనే ప్రవచనం మనకు కనబడుతూ ఉంటది. చిట్ట చివరి ప్రవచనం లేఖనాల నెరవేర్పుకు కీర్తనలో దేవుడు ఆ లేఖనాలు నెరవేర్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి గొప్ప సంతృప్తితో తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నాడు. ఆయన ప్రాణమును ఎవరు తీయలేరు, ఆయనే అప్పగించాడు. ఒకసారి చూడండి, తన ప్రాణమును ఈ లోకంలో ఎవరు తీయలేదండి. దేవాది దేవుడే పరమ తండ్రి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణంని తీయలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారే తన తండ్రికి తన ఆత్మను అప్పగిస్తున్నాడు. అంటే మనము ఒక ప్రతి మనిషి ఈ లోకంలో చనిపోతున్నా అంటే ఆఖరి మాట మాట్లాడినప్పుడు చాలా ప్రాధాన్యతమైన మాట పలుకుతూ ఉంటారు.
కొడుకులతో అయినా సమ్ వేరే వాళ్ళతో అయినా ఆ చివరి మాట చాలా ప్రాముఖ్యమనే మాట మనం చూస్తుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, దేవా తండ్రి, నీ ఆత్ నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానే మాట ఇక్కడ మనం చూస్తున్నాము. ఆయన ప్రాణమును పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను పది పద్దెనిమిది మనము లేఖనాలు చూస్తే, నేను దానిని మరలా తీసుకున్నట్టు నా ప్రాణమును పెట్టుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. అంటే నా ప్రాణము తీయడానికి ఈ లోకంలో ఎవరికి అధికారము లేదు, కానీ నా నిమిత్తము, నా తండ్రి నిమిత్తము, నా ప్రజల నిమిత్తము నేను ప్రాణము పెట్టి మరలా ఆ ప్రాణమును నేను పెట్టుచున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం మూడు ఇరవై ఒకటి వచనాలని కొన్ని మనం గ్రహిస్తే, నీరు అనగా ఆత్మ అని అర్థము. ఆత్మలైన మనము ఎక్కడి నుంచి వచ్చాము అది ప్రాముఖ్యంగా మనం తెలుసుకొని ఉండాలి. మనము ఎక్కడి నుంచి వచ్చాము, మన ఈ భూమి మీద ఎన్ని రోజులైతే మనం జీవిస్తున్నామో ఆ ఆ చిత్తము చొప్పున, తండ్రి చి చిత్తము చొప్పున మనం వెరిగి దేవుని యొక్క కృపను మన ఎడల ఏ విధంగా అయితే కలిగి ఉన్నాడో దానిని బట్టి ఈ లోకంలో మనం ముందుకు సాగు సాగుతూ ఉండాలి. దేవుని నుంచి వచ్చిన మనము, దేవుడు ఎవరంటే దేవుడు కూడా ఆత్మ కనుక ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో వచ్చినప్పుడు ఆత్మ విషయమైన వాళ్ళు ధన్యులు అంటూ తన ప్రసంగాలు స్టార్ట్ చేసి చివరగా తండ్రి నా ఆత్మను అప్పగిస్తున్నాను అన్నట్టుగా తండ్రి.